Bigg Boss అయితే ఈరోజు అదిరిపోయే టాస్క్లు ఇచ్చారు కదండి. ఆ టాస్క్ల గురించి నేను ఆల్రెడీ రెండు వీడియోలు చేశాను. ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. 1 మినిట్ 1 మినిట్ మాత్రమే ఉంటాయి ఆ వీడియోస్. ఈరోజు వచ్చేసి మార్నింగ్ మస్తీలో భాగంగా "Colour colour, what colour do you want" అనే టాస్క్ అయితే కనుక బిగ్ బాస్ కంటెస్టెంట్స్కి ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో అయితే ఫస్ట్ మణికంఠ, ఆదిత్య ఓం ఆడతారు. అందులో మణికంఠ ఓడిపోయి ఆదిత్య ఓం గెలుస్తాడు. ఇంకా ఆదిత్య వచ్చేసి మణికంఠకి మంచి సూపర్ ఐటమ్ సాంగ్ డ్యాన్స్ వేయమని చెప్తాడు. నెక్స్ట్ వచ్చేసి నాబిల్ ఇంకా నిఖిల్ వీళ్ళిద్దరు ఆడతారు. ఇందులో నాబిల్ ఓడిపోతాడు, నిఖిల్ గెలుస్తాడు. ఇంత బిగ్ బాస్ వచ్చేసి నాబిల్కి స్విమ్మింగ్ పూల్లో ఉన్న వాటర్ బకెట్లో స్పూన్తో ఫిల్ చేయమన్న టాస్క్ ఇచ్చేస్తాడనమాట. చాలా ఫన్నీగా ఉంది ఈరోజు టాస్క్ అయితే. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి యష్మి అండ్ పృథ్వీ ఆడతారు. ఇందులో యష్మి విన్ అవుతుంది, పృథ్వీ ఓడిపోతాడు అనమాట. దీంతో యష్మి వచ్చేసి పృథ్వీని నేను అమ్మాయిలా చూడాలని అనుకుంటున్నాను అంటుంది. అప్పుడు పృథ్వీ వెళ్ళి ఇలా అమ్మాయిగా గెటప్ వేసుకొని వస్తాడనమాట. వేసుకొని వచ్చి కంటెస్టెంట్స్ని అందరినీ చాలా ఎంటర్టైన్ చేస్తాడు. మనకు కూడా చాలా బాగుంటుంది ఈరోజు ఎపిసోడ్. తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చింటే please like, share and subscribe.